మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానించుటకు దేవుడిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనం ఒక మాటను బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మాటను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. Matthew chapter 5 and verse 8. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని రాయబడింది. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు ఎవరిని చూస్తారంట? వారు దేవుణ్ణి చూస్తారు. అంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవడం. హృదయం ఎప్పుడు శుద్ధి చేయబడుతుంది? ఏనా మనకి మన చేతులు కానీ మనకి ఏవైనా మన కాళ్ళు కానీ ఏమైనా మురుకుంటే కనుక మనం ఏం చేస్తాం? నీటి చేత నీళ్ల ద్వారా శుద్ధి చేసుకుంటాం. నీళ్లతో కడుక్కోగానే ఆ మురికి శుద్ధి చేయబడుతుంది, అక్కడతో మురికి పోయింది. అయితే మన హృదయంలో ఉన్న ఈ యొక్క డస్ట్, మురికి ఇవన్నీ ఎలాగ పోతాయంటే హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంటే దేవుని వాక్యం ద్వారా మాత్రమే శుద్ధి చేసుకోవాలి. దేవుని వాక్యము నీరు వంటిది, నీటి వలె హృదయాన్ని శుద్ధి చేస్తుంది. కాబట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని దేవుడు అంటున్నాడు. హృదయాన్ని మనం శుద్ధి చేసుకోవాలంటే తప్పకుండా మనం ఏం చేయాలి? దేవుని వాక్యము బాగా ధ్యానించాలి, దేవుని వాక్యమును బాగా చదవాలి, దేవుని వాక్యం గురించి బాగా ఆలోచన చేయాలి. వాక్యమును ఎక్కువగా మనము ఇతరులతో షేర్ చేసుకోవాలి, ఇతరులతో మన వాక్యాన్ని ఎక్కువగా పంచుకోవాలి. వాక్యాన్ని, దేవుని వాక్యం ఎక్కువగా మనం ఏం చేయాలంటే వింటూ ఉండాలి, వింటూ ఉండాలి. విన్న వాక్యాన్ని ధ్యానించాలి, చదివిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అటు రీతిగా హృదయాన్ని మనము శుద్ధి చేసుకోగలము. We clean our hearts. ఎప్పుడైతే హృదయాన్ని మనం చాలా శుద్ధి చేసుకుంటామో అప్పుడు మనం ఎవరంట? మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. చాలా మంది వారి హృదయాలు దేవునితో తిప్పపడిన కారణం చెప్పంటారా? హృదయం శుద్ధిగా లేకపోవడం వల్ల. హృదయం శుద్ధిగా ఉంటే హృదయంలో ఎటువంటి కల్మషము కానీ, ఎటువంటి ఏమీ లేకుండా హృదయంలో ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా ఉంటే వారి మనసు దేవుని తట్టు ఎక్కువ తిరుగుతుంది. వారు ఎక్కువగాను దేవుడి గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, దేవుడి గురించి ఎక్కువ తలస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, స్నేహితులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము ద్వారా మాత్రమే మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకోగలం. దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. తప్పకుండా హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని దేవుడు అన్నట్టుగా మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటే మనం కూడా ధన్యులుగా, మనం కూడా ధన్యులు అవుతాం. మనం కూడా ధన్యుల యొక్క ఆ యొక్క లిస్టులో చేర్చబడతాం. తప్పకుండా హృదయ శుద్ధి గలవారిగా మనం ఉందాం, దేవుని తట్టు చూసే వారంగా ఉందాం. ఈ లోకంలో దేవుడి ఇచ్చే ఆశీర్వాదాలు మనం తప్పకుండా పొందుకుందాం. చాలా సమయం మనకు ఈ లోకంలో వ్యర్థమైపోతుంది కదా. చాలా మంది సమయాన్ని వ్యర్థంగా గడిపేస్తూ ఉంటారు. ఉదయం లేచినప్పటి నుంచి సమయాన్ని ఎలా కూర్చోవడం, లేకపోతే అలా ఏదో మాట్లాడుకోవడం, ఏదో ఆలోచించుకోవడం, ఏదో ఏదో ఈ లోక సంబంధించిన ఏవో వినడం, ఎక్కువ సమయాన్ని అలా చాలా మంది వ్యర్థం చేసుకుంటారు. కాబట్టి అలా వ్యర్థం చేసుకోకుండా దేవుని వాక్యం మీద మనం ఆశ పెట్టుకుంటే కనుక, దేవుడి వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తే కనుక తప్పకుండా ఈ లోకంలో మనము we are blessed persons ఉంటాం. అటు దేవుడు మనకందరికీ కూడా దయచేయను గాక. ఆమేన్. సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, మీకు స్తోత్రములు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మాతో మాట్లాడిన మాటను బట్టి మీకే స్తోత్రములు ప్రభా. మా హృదయాన్ని శుద్ధి చేసుకున్నటకు, నీకు ఇష్టంగా ఉంటకు మమ్మల్ని అందరినీ, అనేక మందిని కూడా మీరు బలపరిచి కృపను నడిపించి మీరే మహిమ పొందమని, ఈ రోజంతా మీరు ఎక్కడ చూడండి భద్రపరచమని, బలహీనలు బలపరిచి అనారోగ్యుల్ని ఎవరైతే రోగులుగా ఉన్నారో వారందరినీ కూడా స్వస్థపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you so much. Be the light.